కృష్ణుని మరణంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమైంది. కలియుగం అంతమవుతుంది. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. దేవతల ప్రకారం పన్నెండు వందల దివ్య సంవత్సరాలు కలియుగం. కలియుగం అంతమయ్యే టైంలో యంగ్ ఏజ్ పీపుల్ అనే వాళ్ళే ఉండరు. ప్రతి ఒక్కరూ పన్నెండేళ్లకు ఇరవై ఏళ్లకే ముసలి వాళ్ళు అవుతారు. గంగా నది ఎండిపోయి తిరిగి వైకుంఠానికి చేరుకుంటుంది. కలియుగంలో ఎప్పుడైతే పదివేల సంవత్సరాలు పూర్తవుతాయో అప్పుడు భూమిపై ఉన్న దేవుళ్ళందరూ స్వర్గానికి వెళ్ళిపోతారు. ఆ టైంలో మానవత్వం అనేదే ఉండదట. ఎక్కడ చూసినా మోసగాళ్లే కనిపిస్తారు. అటువంటి సమయంలో పురాణాల ప్రకారం విష్ణువు యొక్క పదవ అవతారం కల్కి అవతారం భూమి మీద జన్మిస్తారు. మూడు రోజుల్లోనే భూమిపై ఉన్న పాపులను చంపి భూమిపైన ధర్మాన్ని కాపాడుతారు. తర్వాత భూమిపైన కంటిన్యూస్గా పన్నెండు సంవత్సరాల పాటు వర్షం కురుస్తూనే ఉంటుంది. అలా భూమి మొత్తం నీటితో నిండిపోతుంది. తర్వాత పన్నెండు సూర్యుల ఎండ భూమిపైన పడి వాటర్ మొత్తం ఎండిపోయి తర్వాత ఒక కొత్త భూమి, కొత్త యుగం మొదలవుతుంది. ఆ యుగాన్నే సత్యయుగం అంటున్నాం.